ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 22/9/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. స్నేహశక్తి ద్వారా సమర్థులుగా అవ్వండి. సర్వాత్మలకు సుఖశాంతుల కానుకను ఇవ్వండి. ఈరోజు సమర్థుడైన బాబా స్మృతి స్వరూప పిల్లలతో మిలనము చెయ్యటానికి వచ్చారు. నలువైపులా ఉన్న పిల్లలు స్నేహపు అలలలో తేలియాడుతూ ఉన్నారు. పరమాత్మ స్నేహమే అందరికీ నూతన జీవితాన్ని ప్రసాదించింది. ప్రతి ఒక్క బిడ్డను ఈ స్నేహశక్తియే బాబావారిగా తయారు చేసింది. స్నేహశక్తి అన్నింటినీ సహజము చేసేస్తుంది. మీరు తండ్రి స్నేహములో లీనమై ఉండండి. అప్పుడు ఎటువంటి పరిస్థితినైనా మీరు సహజముగా అనుభవము చేయగలరు. బాప్దాదా స్నేహసాగరములో ఇమిడి ఉండండి. తండ్రి స్నేహము ఛత్రఛాయ వంటిది. ఈ ఛత్రఛాయ లోపలికి మాయ రానే రాలేదు. మీరు తండ్రి స్నేహములో ఉన్నప్పుడు మాయాజీతులుగా కూడా అయిపోగలరు. స్నేహములో ఉన్న పిల్లలు ఎప్పుడూ ఏ విషయములోనూ శ్రమపడే అవసరమే ఉండదు. పిల్లలందరికీ తండ్రిపై స్నేహమైతే ఉంది. బాబాపై ఉన్న ప్రేమకు రుజువుగా బాబా సమానముగా అయ్యి చూపించాలి. మరియు సంకల్పాలలో సదా సమర్థత ఉండాలి. సమర్థత వచ్చినప్పుడే వ్యర్థము యొక్క సమాప్తి సమారోహము జరుగుతుంది. వ్యర్థము మిమ్మల్ని సమర్థముగా కానివ్వదు. విశ్వములోని సర్వాత్మలను సమర్థులుగా చేయాలంటే మీ వద్ద ఉన్న వ్యర్థాన్ని పూర్తిగా సమాప్తము చేయాలి. నేడు సర్వాత్మలు శక్తులలో ఖాళీగా అయిపోయారు. శక్తులలో బికారులుగా అయిపోయారు. మీరు సమర్థ ఆత్మలు. మీరు బికారీ ఆత్మలను ఈ బికారీతనము నుండి ముక్తముగా చేయండి. మీరు ముక్తిదాత పిల్లలు, మాస్టర్ ముక్తిదాతలు. మిమ్మల్ని మీరు ముక్తులుగా చేసుకోవటంతో పాటు సర్వాత్మలను వ్యర్థము నుండి ముక్తులుగా తయారు చేయండి.
ఈరోజు బ్రహ్మబాబా పిల్లలందరినీ స్మృతి స్వరూపులుగా మరియు సమర్థి స్వరూపులుగా గుర్తు చేసుకుంటున్నారు. ఈరోజు స్మృతి దినము మరియు సమర్థ దినము. అలాగే మీ ప్రతిరోజును సమర్థ దినముగా తయారు చేసుకోండి. ఎప్పుడూ ఎటువంటి అలజడి ఉండకూడదు. బ్రహ్మబాబా 3 పదాలలో శిక్షణను ఇచ్చారు. నిరాకారి, నిరహంకారి, నిర్వికారి. ఈ మూడింటి శిక్షణ స్వరూపులుగా తయారు కండి. మనస్సులో నిరాకారులుగా కావాలి. వాచాలో నిరహంకారులుగా ఉండాలి. కర్మణాలో నిర్వికారులుగా కావాలి. ఒక్క క్షణములోనే సాకార స్వరూపంలోనికి రండి. మరలా ఒక్క క్షణములోనే నిరాకార స్వరూపములో స్థితులు కండి. ఈ అభ్యాసమును మీరు రోజంతటిలో పదే పదే చేస్తూ ఉండాలి. కేవలము స్మృతిలో కూర్చున్న సమయంలోనే కాక మధ్య మధ్యలో కూడా సమయాన్ని వెచ్చించి ఈ సాధనను పెంచుకుంటూ ఉండండి. ఈ దేహభానము నుండి అతీతమై నిరాకారి ఆత్మస్వరూపములో స్థితులై ఉండే అభ్యాసమును చేయాలి. ఏ కార్యమును చేస్తున్నా ఆ పనిని చేస్తూ నిరాకార ఆత్మ ఈ సాకార కర్మేంద్రియాల ఆధారముతో కర్మ చేస్తూ ఉంది అనే అభ్యాసమును చెయ్యండి. నిరాకారి స్థితి అనగా చేయించే స్థితి. కర్మేంద్రియాలు చేసేవి, ఆత్మ చేయించేది. కావున నిరాకారి ఆత్మస్థితి ద్వారా నిరాకారి బాబా స్వతహాగానే గుర్తుకు వస్తారు. పిల్లలైన మీరు బ్రహ్మ సంకల్పము ద్వారా జన్మించినవారు. ఒకటేమో డైరెక్ట్ నోటి ద్వారా వచ్చిన వంశావళి పిల్లలు, రెండవది సంకల్పము ద్వారా జన్మించిన పిల్లలు. సంకల్పశక్తి చాలా గొప్పది, చాలా వేగవంతమైనది. సంకల్పశక్తి వలె మీ పురుషార్థము కూడా చాలా తీవ్రగతితో ఉండాలి. పురుషార్థములో సైన్స్ సాధనాలు మీకు ఎంతగానో సహకరిస్తాయి, సహజమైన సేవను అందిస్తాయి. పురుషార్థము చేయటములో పాండవులు మరియు శక్తులు కూడా సమర్థులే.
శక్తుల శక్తి మాయాజీతులుగా తయారు చేస్తుంది. మధుబన్ వారికి ప్రతి బాబా మిలనములోనూ మంచి అవకాశము లభిస్తుంది. మధుబన్ వారు ఆత్మీక ఛాన్సలర్లు. ఎంత సేవ చేయవలసి వచ్చినా కూడా మధుబన్ వారు సదా సంతోషంగా ఉంటారు. సంతోషంగా సేవను అందిస్తారు. కావున బాప్దాదా మధుబన్ వారిని ఎప్పుడూ మరచిపోరు. ఈరోజు బాప్దాదా దేశ విదేశాలలో దూరంగా కూర్చొని మిలనము చేసే పిల్లల్ని గుర్తు చేసుకుంటున్నారు. పిల్లలందరికీ స్నేహ దినోత్సవపు శుభాకాంక్షలను మరియు ప్రియస్మృతులను ఇస్తున్నారు. పిల్లలందరూ జాగృతి జ్యోతులుగా అలసిపోకుండా వింటున్నారు. ఈరోజు పిల్లలందరూ సంతోషములో నాట్యము చేస్తున్నారు. పేరు పేరున తండ్రి అందరికీ ప్రియ స్మృతులను తెలియచేస్తున్నారు. సదా స్నేహసాగరములో మునిగి ఉండే ఆత్మలకు, తండ్రి ప్రేమలో లీనమై ఉన్న పిల్లలకు సదా బాబా సమానంగా మాస్టర్ ముక్తిదాతలుగా అయ్యి విశ్వాత్మలకు ముక్తిని ఇచ్చే పిల్లలకు, సర్వశ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: దృఢతా శక్తి ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునే త్రికాలదర్శి ఆసనధారి భవ. దృఢతా శక్తి శ్రేష్టమైన శక్తి. ఇది నిర్లక్ష్యము అనే శక్తిని సహజముగానే పరివర్తన చేస్తుంది. దృఢత ఉన్నచోట సఫలత ఉండనే ఉంటుంది. సంకల్పము అనే బీజము శక్తిశాలిగా ఉన్నట్లయితే మాట మరియు కర్మలలో సఫలత ఉండనే ఉంటుంది. స్లోగన్: సదా సంతుష్టముగా ఉంటూ సర్వులను సంతుష్టపరిచేవారే సంతుష్టమణులు. ఓం శాంతి.